అందరికీ నమస్తే అండి. తక్కువ పాలతోని కమ్మగా రుచిగా రావాలంటే semiya ఎలా చేయాలన్నది ఇవాళ నేను చూపిస్తాను. ఇవాళ నేను semiya చేశాను. అది ఎలా చేసా చేశాను అన్నది మీకు చూపిద్దాం అనుకుని వీడియో షూట్ చేశాను. చూడండి ఒకసారి, చాలా టేస్ట్గా కమ్మగా వచ్చింది. తక్కువ పాలతోనే చాలా నీట్గా వచ్చింది. దీనికోసమని ఒక కొంచెము సగ్గుబియ్యం తీసుకొని ఒక టూ అవర్స్ ముందు నీట్గా కడిగేసుకొని కొంచెం మంచినీళ్ళు వేసుకొని అది నానబెట్టుకోవాలా. పక్కన పెట్టుకున్న తర్వాత దీనికోసమని ఒక కళాయి తీసుకొని అందులోనే కొంచెం నెయ్యి వేసుకోవాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయినా పర్లేదు, బయట నుంచి తెచ్చిందైనా పర్లేదు. దీనికి జీడిపప్పులు ఎన్ని సరిపోతాయో అన్ని తీసుకొని ఇది కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండీలోని మనకి కిస్మిస్లు ఎన్ని అవసరమో అన్నీ తీసుకొని అవి కూడా వేపేసి చూడండి ఇలా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఎక్కువసేపు ఉంచుకుంటే నల్లగా అయిపోతాయి. వేసిన ఒక ఫైవ్ మినిట్స్లో తీసేయాలి. నేను ఇక్కడ పది రూపాయలు ప్యాకెట్లు ఇక్కడ మాకు దొరుకుతున్నాయి, అవే semiya ప్యాకెట్లు వేసాను. ఇవి ఎర్రగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసుకోవాలి. అవి కూడా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం మరగనివ్వాలా. చూడండి అలా కలుపుకొని రెండు కూడా కొంచెం వాటర్ వేసుకొని కొంచెంసేపు మరగనివ్వాలి. ఇదే టైంలోనే మనకు పంచదార ఎంత అవసరమో మనకు తగినట్లుగా రుచికి తగినట్టుగానే వేసుకొని ఆ మొత్తం అన్నీ కూడా పంచదారకు బాగా కరిగిపోయి దానికి పట్టేటట్టుగా బాగా ఉడుకుతూ ఉండాలి. చూడండి ఈ స్టేజ్లో రావాలా, ఉడుకుతూ ఉండాలా. ఈ టైంలో ఉడుకుతున్నప్పుడే మనకు కొంచెం పాలు వేసుకుంటే చాలు. చూడండి చాలా తక్కువ పాలు వేసాను, చాలా తక్కువ పాలు వేసాను. వేసిన తర్వాత దీంతో పాటు ఇలా ఆల్రెడీ ఉడికిపోయి కదా పాలు బాగా దాంతోపాటు మిక్స్ అయిపోయి ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టైంలో వేసుకుంటే ఇంకా అయిపోయినట్లే. ఇది ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే చాలు ఇలాగా. దీని ఇంకా అవి ఇంకా దించేసే టైంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇలాచీ పొడి మొత్తం పట్టే వరకు కొంచెం కలుపుకొని ఇది కూడా అయిపోయిన తర్వాత మనం జీడిపప్పు కలుపు ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, అది కూడా అందులో వేసుకొని స్టవ్ ఆపేయాలి. ఆపేసాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.